తన సహోదరులు కలిపి అరవై ఎనిమిది మంది, వాక్యం రాయబడి ఉంది, అరవై ఎనిమిది మంది. అలాగనే తన కొడుకులను, తన కొడుకులు వారి కొడుకులను అంటే మనవళ్ళను కూడా ప్రభు సన్నిధిలో పెంచాడు ఈ ఓబేదెదోము. ఎంత గొప్ప కార్యం చూడండి. తన సహోదరులు అంటే అన్నదమ్ములని, తోబుట్టువులని, మిత్రులను, ఆప్తులని కలిపి ప్రభు దగ్గర నడిపించాడు. అలాగనే తన కొడుకులను కొడుకులను కూడా, మనవల్ని కూడా, తన కుమారులను, సుమారుగా ఎనిమిది మంది ఉన్నారు కొడుకులు ఆయనకి, దేవుళ్ళు పెంచాడు. దావీదు ఏం చేశాడో తెలుసా? వీరిని ఓబేదెదోమును పిలిచి రెండు పనులు అప్పచెప్పాడు. ఓబేదెదోముకి సంతానానికి ఏంటో తెలుసా? ఒకటి ద్వార పాలకులుగా నియమించాడు, రెండోది గాయకులుగా నియమించాడు దావీదు వీళ్ళని. ఓబేదెదోము నిన్నేమి నేను వదిలిపెట్టను, కానీ పాట పాడయ్యని వదిలేశాడు. ప్రభు మందిరంలో పాట పాడే తలంతిచ్చేశాడు ఓబేదెదోముకి దావీదు. అయ్యా నేను ఎన్నిక లేని వాణ్ణి, నేను పనికి మాలని వాణ్ణి, నువ్వు అనుకోవాల్సిన అవసరం లేదు, రా ఓబేదెదోము, దేవుని గణపరచు, పాట పాడు అని ఆ స్థానం ఇచ్చేసాడు. వారి కొడుకులకు కూడా ఎక్కడికి నేను వదిలిపెట్టను, అక్కడ నిలబడండి, దేవుని మందిరము ద్వారము దగ్గర మీరు నిలబడి ప్రభు పరిచర్య సేవ చేయండి అని దావీదు వీరికి బాధ్యత అప్పచెప్పాడండి. ఎంత ఆశీర్వాదం చెప్పండి. ఓబేదెదోము పేరు తగ్గ జీవితం, పేరు తగ్గ బ్రతుకు, దేవుణ్ణి ఘనపరిచే సేవకుడండి. దేవుని ఓబేదెదోము ఎంత చక్కటి పేరు, ఆ జీవితం చూడండి, పేరు తగ్గ జీవితం, దేవుని ఘనపరిచే సేవకుడు అయ్యాడు. ప్రభు కోసం నిలబడ్డాడు. మీ కొడుకుల్ని దేవుని కోసం పెంచండి మా, మీ బిడ్డలను దేవుని కోసం పెంచండి. మీ బిడ్డలు ప్రభు పరిచర్య చేస్తున్నారా తెలియదు, మీ బిడ్డలు ప్రార్థనలు కూర్చుంటున్నారా తెలియదు, మీ బిడ్డలు మోకరించి ప్రార్థన చేస్తున్నారా తెలియదు. నీవు చేయకుండా, నీవు సరిగా ఉండకుండా నీ బిడ్డలు సరిగా ఉంటారా? జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ప్రభు ఉగ్రత నీ మీదకి వస్తుందేమో, జాగ్రత్త. ప్రభు సన్నిధిలో ఎదగండి, ఆశీర్వాదం.